Hello, welcome to WHIZ CLUB. ఈరోజు కోర్టులో హియరింగ్ అనేది ఉండడం జరిగింది. కోర్టు హాల్ నెంబర్ 17లో 19th petition మనదే ఉంది. దానికి సంబంధించి అసలు మార్క్స్ ఏ ఏ క్వశ్చన్స్కి యాడ్ చేయాలనేది మనం ఈరోజు చూడబోతున్నాం. మార్క్స్ యాడింగ్, మార్క్స్ యాడింగ్ అంటున్నారు కానీ మార్క్స్ యాడింగ్ అసలు ఏ క్వశ్చన్స్కి యాడ్ చేయాలనుకుంటున్నారు, వాళ్ళు ఏ క్వశ్చన్స్ కోసం పిటిషన్ వేశారో ఆ క్వశ్చన్స్ మనం డైరెక్ట్ ఆ పిటిషనర్ ఏవైతే క్వశ్చన్స్ మెన్షన్ చేశాడో అవి చూస్తే, ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ జరిగినప్పుడు క్వశ్చన్ నెంబర్ బుక్లెట్ బి నుంచి వాళ్ళైతే బుక్లెట్ కోడ్ నెంబర్ బి నుంచి question number 83, 113, 121, 122, 133, 141, 182 and 184 questions అనేవి బోర్డు వారు తప్పుగా ఇవ్వడం జరిగింది. ప్రిలిమినరీ ఆన్సర్కి రిలీజ్ చేశారు, అందులో కూడా తప్పుగా ఇవ్వడం జరిగింది. దాని మీద మేము అబ్జెక్షన్స్ రైజ్ చేసాం. అబ్జెక్షన్ రైజ్ చేసినా కూడా ఈ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఈ క్వశ్చన్స్ మెయిన్ ఆన్సర్ కీలో కూడా, ఫైనల్ ఆన్సర్ కీలో కూడా తప్పు ఇవ్వడం జరిగిందని వాళ్ళు కోర్టులో పిటిషన్ వేసి, ఈ పిటిషన్ వేసిన వారికి ఈ క్వశ్చన్స్కి మార్క్స్ యాడ్ చేసి ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్కి, ఫిజికల్ ఎఫిషియెంట్ టెస్ట్కి, అంటే మన ఈవెంట్స్ కూడా వాళ్ళని అలౌ చేయమని పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్ ఎన్నో రోజులుగా కోర్టులో హీరింగ్స్ వస్తూ వస్తూ ఈరోజు అనగా డిసెంబర్ 10న మనకి హీరింగ్కి రావడం అనేది జరిగింది. ఈరోజు ఈ క్వశ్చన్స్ అసలు బుక్లెట్ నెంబర్ బిలో ఈ క్వశ్చన్స్ ఏమనేది మనం ఒకసారి చూద్దాం. 184 క్వశ్చన్ వాళ్ళ పిటిషన్లో తెలిపినట్టుగా 184 క్వశ్చన్ చూసినట్టయితే చూస్ the incorrect statement అని అడిగారు. India is the largest producer of raw jute and jute goods in the world. జనపనార మరియు జనపనార వస్తువుల్లో ఉత్పత్తుల్లో ప్రపంచంలో భారతదేశాన్ని మొదటి స్థానం అని వాళ్ళు ఆప్షన్ 1. ఆప్షన్ 2 ప్రపంచంలో పంచదార ఉత్పత్తిలో భారతదేశాన్ని మొదటి స్థానం, ప్రపంచంలో బెల్లం ఉత్పత్తిలో భారతదేశానికి మొదటి స్థానం, ప్రపంచంలో ముడి ఉక్కు ఉత్పత్తిలో భారతదేశానికి 9వ స్థానం అని మనకి 184వ క్వశ్చన్ అనేది మన ప్రిలిమ్స్ ఆన్సర్ కీలో దీనికి ఆన్సర్ ఏమని ఇచ్చాడంటే ఇన్కరెక్ట్ స్టేట్మెంట్ అని, దీనికి షుగర్ ప్రొడక్షన్లోని ఇండియా మొదటి స్థానంలో లేదు అని ఇచ్చాడు దీని ఆన్సర్. దీన్ని వీళ్ళు ఛాలెంజ్ చేశారు, ఇది కరెక్ట్ కాదు అనేసి. దీని కరెక్ట్ ఆన్సర్ ఏదో నేను ఇప్పుడు చెప్పబోయే ప్రతి క్వశ్చన్కి కూడా కరెక్ట్ ఆన్సర్ మీరు ఏదో అనుకున్నారో అది మీరు నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బోర్డు వారైతే దీనికి మొట్టమొదటిగా ప్రిలిమినరీ ఆన్సర్ కీలో రెండో క్వశ్చన్ అని ఇచ్చారు, కానీ ఫైనల్ ఆన్సర్ కీలో ఆప్షన్ 4 అని ఆన్సర్ కింద ఇచ్చారు. మీరు దీని కరెక్ట్ ఆన్సర్ ఏదనేది నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది ఒక క్వశ్చన్. రెండో క్వశ్చన్ చూసుకుంటే 182వ question, the shape of the earth's orbit is, భూకక్ష వాస్తవ ఆకృతి ఏదని మనకి క్వశ్చన్ అడగడం జరిగింది. ఈ క్వశ్చన్కి circular path, a scaled oval path, an elongated oval path, a definite path. దీర్ఘ వృత్తాకార కక్ష, వృత్తాకార కక్ష, కొంచెం పక్కకి ఉన్న వృత్తాకార కక్ష, ఖచ్చితమైన కక్ష. ఈ క్వశ్చన్కి ఆన్సర్ మనకి ప్రిలిమినరీ ఆన్సర్ కీలో అయితే మూడవ ఆప్షన్ కరెక్ట్ అని ఇవ్వడం జరిగింది. మెయిన్ ఆన్సర్కి, ఫైనల్ ఆన్సర్ కీలో రెండో ఆప్షన్ కరెక్ట్ అని ఇవ్వడం జరిగింది. ఈ క్వశ్చన్స్ నేను చెప్పే దాంట్లో ఏవైనా తప్పులుంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకొక క్వశ్చన్ మనకి దేని మీద అయితే కోర్టులో కేసు ఉందంటే 141వ క్వశ్చన్. ఈ 141వ question, what are the basic indices for measuring quality of life of people in developing countries? అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ప్రజల జీవన నాణ్యత, క్వాలిటీ ఆఫ్ లైఫ్ కొలుచుటకు ఉపయోగించే సూచీలు ఏమని అడిగాడు. ఆ ఇండిసెస్ ఏమని మనకు అడగడం జరిగింది. దానికి ఆన్సర్ కింద 141 క్వశ్చన్కి మనకి ఒకటో ఆప్షన్, మనకి ప్రిలిమినరీ ఆన్సర్ కీలో కూడా బోర్డు వారు ఒకటో ఆన్సరే చెప్పడం జరిగింది. ఫైనల్ ఆన్సర్ కీలో కూడా ఒకటో ఆప్షనే ఉంది. దీన్ని కూడా వీరు ఛాలెంజ్ చేస్తూ కోర్టులో కేసు వేయడం అనేది జరిగింది. దీని కరెక్ట్ ఆన్సర్ మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెల. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే 133 question. Two particles start simultaneously from origin and moves along positive x axis. One particle moves from uniform acceleration starting from the rest and second particle moves with constant velocity. The distance between them, వాటి రెండింటి మధ్య ఉండే దూరం మనం కనుగొమని ఈ క్వశ్చన్ అడగడం జరిగింది. 133వ క్వశ్చన్కి ప్రిలిమినరీ ఆన్సర్ కీలో మనకి ఒకటో ఆప్షన్, బోర్డు వారు మనకు ఒకటో ఆప్షన్ ఇవ్వడం ఆన్సర్ కీలో జరిగింది. దాన్ని రివైజ్ చేసి అబ్జెక్షన్స్ తర్వాత మూడో ఒక ఆప్షన్గా దానికి ఫైనల్ కీలోని మూడో ఆప్షన్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే కోర్టులో ఈ నెక్స్ట్ క్వశ్చన్ 121 క్వశ్చన్ అనేది కోర్టులో వీళ్ళు కేసు వేయడం జరిగింది. ఓరుగల్లు కోట నిర్మాణాన్ని ఆరంభించిన కాకతీయ పాలకుడు ఎవరని అడిగారు. ఈ పాలకుడు ఎవరన్న దానికి మనకి ఇచ్చిన ప్రిలిమినరీ ఆన్సర్కి మరియు మెయిన్ ఆన్సర్ కీలో కూడా ఆప్షన్ నెంబర్ 1 అనేది మనకి ఫైనల్గా ఉండడం జరిగింది. రుద్రదేవుడు ఓరుగల్లు కోట నిర్మాణాన్ని ఆరంభించిన కాకతీయ పాలకుడని ఫైనల్కి అండ్ ప్రిలిమినరీ కీలో కూడా రెండు ఆప్షన్స్ కూడా ఒకటే ఉండడం జరిగింది. అండ్ ఇంకో క్వశ్చన్ కూడా వాళ్ళు ఏం ఛాలెంజ్ చేశారంటే కోర్టులో 122వ question, the following which Telugu work describes the daily life of Krishnadevaraya? ఈ క్రింది ఏ తెలుగు గ్రంథాల్లో కృష్ణదేవరాయని దినచర్య వర్ణించబడి ఉందని అడిగారు. కృష్ణదేవరాయని యొక్క దినచర్య ఈ క్రింద 4 ఆప్షన్స్ ఇచ్చారు కదా, 4 ఆప్షన్స్లో దేనిలో వర్ణించబడి ఉందని అడిగారు. 4 ఆప్షన్స్ మనం చూసుకుంటే మనుచరిత్ర, ఆముక్తమాల్యద, రాయవాచకము మరియు కృష్ణదేవరాయ దినచర్య అని ఒక 4 ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. దీనికి మన key answer mains and prelims answer కీలో మనకు ఆన్సర్గా ఏమి ఇవ్వడం జరిగిందంటే మూడో ఒక ఆప్షన్ అనేది మనకు ఆన్సర్ కింద ఇవ్వడం జరిగింది. రాయవాచకం. రాయవాచకం మనకు ఆన్సర్గా ఇవ్వడం జరిగింది. రాయవాచకం అనే పుస్తకంలో కృష్ణదేవరాయని యొక్క దినచర్య గురించి వర్ణించబడిందని ఆన్సర్ ఇవ్వడం జరిగింది. దీన్ని కోర్టులో వాళ్ళు ఛాలెంజ్ చేయడం జరిగింది. ఇది కూడా తప్పు, వేరే ఒక ఆప్షన్లో కూడా కృష్ణదేవరాయని యొక్క దినచర్య అనేది తెలపడం జరిగింది. కాబట్టి దానికి కూడా మాకు 6 మార్కులు యాడ్ చేయాలని చెప్పడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే 113 క్వశ్చన్. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా బుక్లెట్ నెంబర్ బి, మన ప్రిలిమినరీ క్వశ్చన్ పేపర్లో booklet number B one question pattern చూసుకుంటే మీరు అది. ఈ నెక్స్ట్ క్వశ్చన్ కూడా ఆల్రెడీ మనకి లాస్ట్ జరిగిన హీరింగ్లో ఈ క్వశ్చన్ జడ్జి గారి ముందు ఉంచడం జరిగింది. దీని తర్వాత వాళ్ళు సరైన బుక్స్ ప్యాటర్న్స్ వారి ప్రూఫ్స్ తీసుకొని వాళ్ళకి సబ్మిట్ చేయమని ఈ రోజు పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఈ క్వశ్చన్ చూసుకుంటే హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ అనే విప్లవ సంస్థ ఏదైతే ఉందో దాని స్థాపకుల్లో క్రింది వారిలో ఎవరు లేరు అని అడిగాడు. 4 ఆప్షన్స్ ఇచ్చి హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ ఏదైతే ఉందో దాన్ని ఎవరు స్థాపించలేదు, ఈ కింది 4 ఆప్షన్స్లో ఎవరు స్థాపకులలో ఎవరు లేరు అని అడిగారు. దానికి ఆప్షన్స్గా చంద్రశేఖర్ ఆజాద్, సచిన్ సన్యాల్, రామ్ ప్రసాద్ బిస్మిల్ అండ్ జోగేష్ చంద్ర చటర్జీ, ఈ నలుగురు ఇచ్చారు కదా. వీళ్ళు హెచ్ఆర్ఏ స్థాపకుల్లో ఎవరు లేరు అని అడిగారు. దీనికి ఆన్సర్గా మనకి ప్రిలిమినరీ అండ్ మెయిన్స్ ఆన్సర్ కీలో కూడా ఎటువంటి మార్కులు లేవు. 113వ క్వశ్చన్కి ఒకటవ ఆప్షన్ ఆన్సర్ కింద ఇవ్వడం జరిగింది. చంద్రశేఖర్ ఆజాద్ అనేవాడు హెచ్ఆర్ఏకి ఫౌండర్ మెంబర్ కాదు అని 113వ క్వశ్చన్కి ఆప్షన్ 1 ఆన్సర్ కింద ఇవ్వడం జరిగింది. ఈ క్వశ్చన్ కూడా కాకుండా ఇంకో క్వశ్చన్ కూడా వాళ్ళకి ఛాలెంజ్ చేయడం జరిగింది. ఇదే లాస్ట్ క్వశ్చన్ అనమాట. ఈ క్వశ్చన్ దీంతో కలిపి టోటల్గా 8 క్వశ్చన్స్ అనేవి కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. 8 క్వశ్చన్స్ ప్రిలిమినరీ క్వశ్చన్ పేపర్లో తప్పు ఇవ్వడం జరిగింది. కాబట్టి దీనికి మాకు మార్కులు యాడ్ చేయాలి, మమ్మల్ని దేహదారుఢ్య పరీక్షకి అనుమతించాలి అని వాళ్ళు కోర్టులో కేసు వేయడం జరిగింది. ఈ క్వశ్చన్ మనం చూసుకుంటే 2 స్టేట్మెంట్స్ ఇచ్చారు. 2 స్టేట్మెంట్స్ ఇచ్చి ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని అడిగారు. ఒక స్టేట్మెంట్ 1 చూసుకుంటే the NADH synthesized in glycolysis is transferred into the mitochondria and undergoes oxidative phosphorylation అనేది statement 1. NADH is oxidized to NAD plus fastly in fermentation and slowly in aerobic respiration అని 2 స్టేట్మెంట్స్ ఇచ్చి ఈ స్టేట్మెంట్స్లో ఏది కరెక్ట్ ఏది తప్పు అని అడిగారు. దీనికి మనకు ఆన్సర్గా ఏముంచారంటే ఆప్షన్ 3 ఉండడం జరిగింది. స్టేట్మెంట్ 1 అనేది కరెక్ట్, స్టేట్మెంట్ 2 అనేది ఫాల్స్. ఈ క్వశ్చన్ మీద కూడా కోర్టులో కేసు వేయడం జరిగింది. దీనికి కరెక్ట్ ఆన్సర్స్ ఏటో ఇప్పుడు వరకు నేను చెప్పిన 8 క్వశ్చన్స్కి మీరు బోర్డు ఇచ్చిన ఆన్సర్స్ అన్నీ కరెక్టా లేదా ఏవైనా అంబిగ్యూస్ ఆన్సర్స్ ఉన్నాయా దాన్ని మీ కామెంట్లో తెలియజేయండి. ఈరోజు కూడా మనకు మార్క్స్ యాడింగ్ కేసు హీరింగ్ అనేది రాబోతుంది. ఆ హీరింగ్కి వచ్చిన కేసు అప్డేట్ కూడా మన WHIZ CLUB ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. Thank you.